నమస్తే, welcome to iNews. పొరుగు దేశాల మధ్య స్నేహానికి, శాంతి చర్చలకు ఎంత విలువ ఉంటుందో పాకిస్తాన్ మరోసారి నిరూపించింది. పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో కాల్పుల విరమణ ముగియగానే పాకిస్తాన్ సైన్యం యుద్ధ విమానాలను పంపి బాంబులు కురిపించింది. ఈ శాంతి ప్రయత్నంలో ముగ్గురు యువ క్రికెటర్లు సహా పది మంది అమాయకులు మృతి చెందారు. సొంతంగా పెంచిన ఉగ్రవాద మంట సొంత ఇంటినే కూల్చేస్తుందనే ఆఫ్ఘన్ మాజీ ఎంపీ ఆసిమ్ మునీర్కు ఉచిత సలహా ఇచ్చారు. పాకిస్తాన్ పై దయ తలచి ఇచ్చిన నలభై ఎనిమిది గంటల కాల్పుల విరమణ ముగిసింది. ఇంకేముంది, కుక్కతోక వంకర అన్నట్లుగా సరిహద్దులో మళ్లీ కాల్పుల సంస్కృతి మొదలుపెట్టింది పాక్. నిన్న అర్ధరాత్రి ఆఫ్ఘనిస్తాన్ పాక్టికా ప్రావిన్స్ పై వైమానిక దాడులకు తెగబడింది. అయితే ఈ దాడిలో ముగ్గురు యువ క్రికెటర్లతో పాటు చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం హృదయ విదారకమని ఆఫ్ఘన్ మాజీ ఎంపీ మరియం సోలై మాంకిల్ వ్యాఖ్యానించారు. ఈ ఘటనతో ఆమె పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కు మంచి డోస్ ఇచ్చారు. దశాబ్దాలుగా ఉగ్రవాదులను పెంచి వారిని ఆయుధాలుగా వాడుతున్న మీ ఆలోచనలకు చివరికి మీరే బలి అవుతారు అన్నట్లుగా మీరు ఎగదోసిన మంటే మీ సొంత ఇంటిని కూల్చేస్తుంది అని విమర్శించారు. ఐఎస్ఐ, పాక్ సైన్యం దశాబ్దాలుగా ఇదే హింసను భారత్, ఆఫ్ఘనిస్తాన్లపై రుద్దుతోందని ఆమె తీవ్రంగా విమర్శించారు. ఇక భారత్ ఆఫ్ఘనిస్తాన్ స్నేహంపై పాక్ అసూయ గురించి మరియం పూర్తిగా అర్థమైనట్లుంది. ఇటీవల ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి భారత్ పర్యటనను ప్రస్తావిస్తూ ఇరు దేశాల మధ్య శాంతిని, సహకారాన్ని చూస్తే పాకిస్తాన్ సహించలేకపోతుందని ఎద్దేవా చేశారు. ముక్కోనపు క్రికెట్ సిరీస్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ తప్పుకోవడం ద్వారా ఈ శాంతియుత దాడులకు తమ నిరసనను వ్యక్తం చేసింది. మొత్తం మీద పాకిస్తాన్ ప్రదర్శిస్తున్న ఈ ద్వంద్వ వైఖరి దాని భవిష్యత్తుకు ఎంతవరకు ఉపయోగపడుతుందో ప్రపంచ దేశాలు పాకిస్తాన్ కు స్పెషల్ క్లాస్ తీసుకుంటే బాగుంటుందేమో.